అందరూ నమస్కారం అండి. నేను మీ Kuni Ankababu. ఈరోజు నెల్లూరులో ప్రముఖ పుణ్యక్షేత్రం, నిజంగా ఇది పుణ్యక్షేత్రం. నెల్లూరుకి చాలా సమీపంలో ఉన్నటువంటి గొలగమూడి క్షేత్రం, శ్రీ వెంకయ్య స్వామి భగవాన్ వెంకయ్య స్వామి వారి ఆశ్రమం ఉన్నటువంటి చోటు, ఎంతో విశిష్టమైనటువంటి పుణ్యక్షేత్రము. ఈ క్షేత్రం గురించి మీకు చాలా విషయాలు చెప్పాలని ఉంది. నేను నేరుగా మిమ్మల్ని అంటే గుడి లోపలికి తీసుకున్నట్టుగా గుడి లోపల విశేషాలు, ఆ యొక్క ఆలయ చరిత్ర, మొత్తం విశేషాలు మీకు తెలియజేస్తాను. మీకు దగ్గరుండి అన్ని విశేషాలు చూపిస్తాను. ఆయన సమాధి, ఆయన చోటు, ఆయన కుటీరం మొత్తం చూపిస్తాను. మీరు ఈ వీడియో వెళ్ళే ముందు ఖచ్చితంగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తెలిసిన వారందరికీ ప్రమోట్ చేయండి. తర్వాత కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు మనము national highway sixteen, national highway జాతీయ రహదారి పదహారో నెంబరు జాతీయ రహదారి మీద ఉన్నాము. ఇది చెన్నై కోల్కతా రహదారి, నెల్లూరు గూడూరు మధ్యలో అన్నమాట మనం ఇప్పుడు ఉన్నాము. అంటే నెల్లూరు దాటిన తర్వాత వెంకటాచలం చెప్పాలంటే కరెక్ట్ ప్లేసు. అక్కడి నుంచి మనం స్వామివారి గుడి దగ్గరికి వెళ్ళొచ్చు అన్నమాట. ఇది ప్రధానమైనటువంటి ఆ రహదారి చూస్తున్నారు కదా, ఆలయం ముఖద్వారము. ఇక్కడి నుంచి మనం స్వామివారి దగ్గరికి ఒక నాలుగు కిలోమీటర్ దూరం ఉంటుంది. వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అద్భుతంగా ఉంటుంది అక్కడ. ఈ జాతీయ రహదారిని ఆనుకొని మనకి ఎన్నో సౌకర్యం అంటే వాహన సౌకర్యం, ముఖ్యంగా ఈ ఆటో సౌకర్యం ఉంది చూస్తున్నారు కదా. అలాగే నెల్లూరు ప్రధాన బస్టాండ్ నుంచి బస్సు సౌకర్యం ఉంటుంది. అయితే బస్సు సౌకర్యం ఉంటుంది కానీ బస్సులు తక్కువ కాబట్టి ఆటోనే అనుకూలమైన ఉద్దేశము. అక్కడి నుంచి ప్రధాన బస్టాండ్ నుంచి అయితే నేరుగా ఆటో ఇంకో మార్గాలు ఉంది, ఆ మార్గం కూడా చూపిస్తాను. ఇది ప్రధాన బస్టాండ్ నుంచి ఆటో సౌకర్యం ఉంటుంది, అది ఈ దారిని వస్తుంది. ఇది ఎక్కడ అంటే ఇది ఆ వెంకటాచలం దగ్గర కాకుండా ఇది నెల్లూరు టౌన్లోంచి అన్నమయ్య సర్కిల్, మాగుంట లేఅవుట్, ఏమి తర్వాత కొండాయపాలెం రూట్ మీదుగా వస్తుంది. ఇక్కడ నుంచి ఇది కనుపర్తిపాడు రూట్ అంటారు. ఇక్కడ నుంచి మనం ఆలయానికి వెళ్ళొచ్చు అనమాట. భగవాన్ వెంకయ్య స్వామి ఆలయానికి, ఆశ్రమానికి చేరుకోవచ్చు. ఈ రూట్ని అయితే ఇప్పుడు మనకి ఆటోలు సౌకర్యం ఉంది. బస్సు అయితే ఈ రూట్ను పోదు, బస్సు అయితే ఈ రూట్న పోదనమాట. ఆటో సౌకర్యం అయితే బాగా ఉంటుంది, రూట్ కూడా బాగానే ఉంటుంది. ఈ దాన్ని మనం నేరుగా మనం ఆలయానికి చేరుకోవచ్చు గొలగమూడికి. ఇప్పుడు మనం గొలగమూడికి వచ్చేసామండి. గొలగమూడు ఇది ప్రారంభంలో ఉన్నటువంటి మనకి ఆహ్వానం పలుకుతున్నటువంటి స్వామివారు చూడండి, ఆంజనేయ స్వామి గారు ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడి నుంచి మనం లోపల చేరుకోవచ్చు. ఇది ఈ మౌంట్ లేఅవుట్ రూట్ నుంచి వచ్చినటువంటి రూట్ అనమాట. ఇక్కడ బోర్డు ఏంటంటే ఆలయం పరిసరాల్లో కొంచెం రద్దీగా ఉంటుంది కాబట్టి యువతలకు బైపాస్ ఒక రోడ్డు ఏర్పాటు చేశారు.
ఆ పక్క నుంచి ఇందాక మనం చూసాం కదా కంటేపల్లి రూట్ అని, అక్కడ కలిసే విధంగా ఉంటుందన్నమాట. భారీ వాహనాలు ఇట్లా వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు మనం ఆలయ ప్రధాన ముఖద్వార దగ్గరకు వచ్చాం, అంటే ఆలయం దగ్గరకు వచ్చాము. పక్కనే ఒక మండపం ఏర్పాటు చేసి స్వామివారి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు చూడండి. ముందు స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారి ఆశీస్సులతో మనం గుడిలోకి వెళ్తాం. ఇక్కడ మీకు అంటే స్వామివారి కృప వల్లే మనకి సాధ్యమైందని చెప్పుకోవాలి. ఎందుకంటే సాధారణంగా ఆలయాలకు ప్రవేశం ఉండదు ఈ వీడియోకి, కెమెరా ఫోన్లు వాటికి. కానీ మనకి స్వామివారే సహకరించాలనుకోవాలి. మేము అందుకని మీకు నేరుగా స్వామిని చూపించే ప్రయత్నం కూడా చేస్తాను, చూపిస్తాను కూడా, స్వామివారిని చూపిస్తాను. ఇక్కడ స్వామివారి సమాధి కాబడి ఉన్నారు. ఇది ఏంటంటే పార్కింగ్ ప్లేస్ అనమాట. అవతల మనకు కనిపిస్తుంది మండపం. ఇక్కడ స్వామివారికి సంబంధించినటువంటి వివిధ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఆ మండపంలో. అలాగే వాహనశాల కూడా అది. పక్కన కనిపిస్తుంది రథ రథ మండపం. ఇప్పుడు ఏంటంటే ఈ నేను ఆగస్టు మాసంలో వెళ్ళాను. ఈ ఆగస్టు మాసంలో స్వామివారికి ప్రతి సంవత్సరం ఈ ఆగస్టులో ఆరాధన ఉత్సవాలు జరుగుతాయి. ఆ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయన్నమాట. అందుకే ఈ డెకరేషన్ అంతా కూడా. ఇది ఆలయానికి దక్షిణం వైపుగా ఉన్నటువంటి మాడవీధి. దక్షిణ వీధి ఉన్నటువంటి మాడవీధి. ఒకప్పుడు రహదారిగా బస్సులు వస్తూ పోతుంది, కానీ ఈ భక్తులు రద్దీ పెరగడం వల్ల దీన్ని మాడవీధిగా మార్చి చేశారు. ఇక్కడ స్వామివారి ఉత్సవం జరుగుతుంది. ఇందాక మీకు చెప్పాను కదా మండపం, ఆలయానికి ఎదురుగా ఉన్న మండపం అనమాట. ఇక్కడే వాహనశాల ఉంటుంది లోపలే. అది కూడా మనం లోపలికి వెళ్దాం, అవి విశేషాలు చూద్దాము. తర్వాత ఆలయంలోకి వెళ్ళి మిగతా వివరాలు తెలుసుకుందాం, పదండి. ఇది ఆలయం ముందు భాగం అన్నమాట. ఆలయానికి ముందు భాగము చూడండి, ఎత్తైన మండపం ఏర్పాటు చేస్తున్నారు. స్వామివారి మండపానికి, స్వామివారి ఆలయానికి ముందు భాగం ఇది. ఆలయానికి ముందు భాగం. నేను పర్వదినాల్లోనూ లేదా శనివారం, అంటే ఎక్కువగా వెంకయ్య స్వామికి శనివారం విశేషంగా పూజలు జరుగుతూ ఉంటాయి, భక్తుల రద్దీ ఎక్కువ ఉంటుంది. ఆ రోజుల్లో అయితే మేము పూర్తిగా మీకు చూపించలేని విషయం చూపించలేననే భావంతో విడి రోజులు వెళ్ళానమాట. ఓం నారాయణ ఆదినారాయణ. చూడండి, మీకు స్వామివారిని దగ్గర చూపిస్తాను చూడండి. ఇందాక మీకు దగ్గర చూపించాను, క్లారిటీ లేదని చెప్పేసి ఇమేజ్ కూడా పెట్టాను చూడండి. ఇది స్వామివారి అనమాట. ఆయన ముందే సమాధి ఉంటుంది. ఇది స్వామివారి ఆలయానికి ముందు ప్రాంతం. ఇందాక చూపించాను కదా మండపం అని, ఆ మండపం ఇది. ఆనాక వెళ్దాం, మండపంలో కూడా వెళ్ళి మిగతా విషయాలు చూద్దాము. ఇప్పుడైతే ఆలయ పరిసరాలు, చుట్టుపక్కల విషయాలు మనం చూద్దాం. మిగతా విషయాలు కూలంకషంగా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి.
చాలా బాగుంది కదా లోపల. ఇక తర్వాత మళ్ళీ వెళ్దాం. ఇది స్వామివారి ఆలయానికి ముందు భాగం అన్నమాట. మనం లోపల కూడా వెళ్తాము. లోపల విశేషాలు కూడా మీకు చూపిస్తాను. వెళ్దాము, లోపలికి వెళ్ళి చూద్దాము. ఇది స్వామివారి ఆలయం. అందుకే ఎందుకంటే ఇంత ప్రశాంతంగా మనం చూడాలంటే విడి రోజుల్లోనే వెళ్ళాలి. శనివారం లాంటి రోజులు వెళ్తే మాత్రం చాలా రద్దీగా ఉంటుంది, అవకాశం ఉండదు. ఇంత విశ పరిపూర్ణంగా చూసేటువంటి అవకాశం ఉండదు. అందుకని నేను విడి రోజులు వెళ్ళాను. చూసారా, చాలా కళాత్మకంగా చాలా చక్కగా నిర్మించున్నారు. మీకు ఇంకో విశేషం చూపించాలి. ఈ పక్కనే అంటే ఆలయానికి, ఈ ఆశ్రమానికి ఉత్తరం వైపు సమాధులు చూస్తున్నారు కదా. ఈ సమాధులు ఎవరు అంటే శ్రీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి శిష్యులు అన్నమాట. ఆయన బతుకున్నప్పుడు ఆయనతో నడిచిన వారు, ఆయన శిష్యులుగా ఉన్నవారు ఇక్కడ సమాధి కాబడినారు. వారిని కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. అంటే వీరంతా అదృష్టవంతులు చూడండి, స్వామివారి పక్కన ఆ క్షేత్రంలో కొలువై ఉన్నారు. వచ్చిన ప్రతి భక్తులు కూడా స్వామివారి దర్శనం తర్వాత వేరే దర్శనం కూడా చేసుకుంటారు. చూడండి, ఏమైనా అదృష్టం అండి. ఆ మహానుభావుడు తర్వాత మహానుభావుడు ఏంది, భగవాన్ వెంకయ్య స్వామి పక్కన వీళ్ళు శాశ్వతంగా కొలువై ఉన్నారంటే నిజంగా వీళ్ళు అదృష్టవంతులని చెప్పాలి. మరి వారి దర్శనం కూడా మనకి అదృష్టం కలిగిస్తుందని నేను భావిస్తున్నాను. ఇటువంటి పుణ్యపురుషులుని తెలుసుకోవడం ఒక రకంగా మనకి అదృష్టమనే చెప్పాలి. చూడండి, తర్వాత మిగతా విషయాలు కూడా మీకు తెలియజేస్తాను. ఈ సమాధులతో పాటు మరిన్ని విశేషాలు ఉన్నాయి, వాటిని కూడా మీకు తెలియజేస్తాను. మొత్తం మొదలు మొదట్లో చెప్పుకున్నట్టుగా ఇప్పుడు మళ్ళీ మన ఆలయం లోపలికి వచ్చాము. చూడండి, ఇక్కడ ఏంటంటే ఈ టెంకాయలు కొట్టడానికి ఏర్పరిచినటువంటి మండపం ఇది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎండైనా వానైనా ఎటువంటి ఇబ్బందులు లేకుండా టెంకాయలని ఇక్కడ ఎవరికి వారుగా కొట్టుకొని స్వామివారికి అర్పించుకోవచ్చు అనమాట. దాని ఎదురుగా లోపల అది అంతా ఆలయ ప్రాంగణంలోనే, ఇదంతా కూడా ఆలయ ప్రాంగణంలోనే జరుగుతుంది అనమాట స్వామివారి. ఇప్పుడు మనకు చూపిస్తుంది ఒక ఆలయం, అది ఆంజనేయ స్వామి ఆలయం. దాని విశేషాలు మళ్ళీ మీకు చెప్తాను, దాంట్లో కూడా వెళ్దాం. ఈ పక్కనే ఏమి ఇందాక సమాధులు చూసాం కదా, దానికి అనుబంధంగా పడమర వైపు కన్నట్టు పైగా ఈ యొక్క వటవృక్షం ఉంది. ఇక్కడ ఏంటంటే సంతానం కోసం వచ్చిన వాళ్ళు ముడుపులు కడుతూ ఉంటారు, స్వామివారిని దర్శించుకున్న తర్వాత ముడుపులు కడుతూ ఉంటారు. ఇది ఆలయం లోపల భాగం, వెనక భాగం అన్నమాట. చూడండి, ఇదే అంటే నేను మీకు చూపించాను కదా, ఇది మొదటి నుంచి వెళ్తే బాగుంటుంది చెప్పేసి మళ్ళీ వెళ్తున్నాము. ఇది చూసి ఎంతమంది ముడుపులు కట్టారు. ఈ సమాధులకి పడమర వైపు ఉన్నటువంటి ఇదనమాట. చాలా ఇక్కడ నుంచి ఎలా ఉంటుందంటే సాక్షాత్తు భగవంతుని సన్నిధిలో ఉన్న అనుభూతి కలుగుతుంది. మరి ఇంకా ఏ ఇతరమైనటువంటి మనకి ఆ దృష్టి కానీ ధ్యాస కానీ మలదనమాట. అద్భుతంగా ఉంటుంది చూడండి.
ఇప్పుడు మనము స్వామివారి కుటీరం చూస్తాం. స్వామివారి కుటీరం అంటే స్వామివారి సమాధి కాకముందు, చనిపోకముందు ఉన్నటువంటి ప్రాంతం. ఆయన ఇక్కడ నివాసం ఉన్నటువంటి పూరి గుడిసెగా ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ తన శిష్యులకు బోధన చేసేవాళ్ళు. తర్వాత ఏంటంటే కాలంలో ఆయన పరమపదించిన తర్వాత పక్కన ఆశ్రమం ఏర్పాటు చేశారన్నమాట. ఇప్పుడు మనం నేరుగా ఆ కుటీరం లోపలికి వెళ్తాం. మనం ఇప్పుడు మనకు చూస్తుంది ఇది వచ్చి దత్తాత్రేయుడు యొక్క మందిరం అనమాట. మళ్ళీ తర్వాత వెళ్దాం. ముందు స్వామివారి కుటీరాన్ని చూసిన తర్వాత మనం ఇక్కడ కూడా స్వామివారి దయ అనుకోవాలి. ఎందుకంటే సహజంగా లోపలికి ఫోన్లన్నీ కెమెరాలన్నీ అనుమతి చేయరు, అనుమతించరు. కానీ నాకైతే ఆ అవకాశం కలిగింది. ఇది సాక్షాత్తు స్వామివారి దయ అని నా అభిప్రాయం. అందుకనే మనం నేరుగా వెళ్ళి స్వామివారి నివాసం ఉన్నటువంటి స్వామివారి కుటీరాన్ని మనం చూద్దాం. అయితే ఇక్కడ మనకు ఇంకో విశేషం ఏంటంటే, ఎక్కడైనా కాశీ దారాలు ఏ క్షేత్రంలో అమ్ముతుంటారు కదా, కానీ ఇక్కడ ఆయన తెల్ల దారం ఒకటి ఇస్తారు భక్తులకి. ఇక్కడ తెల్ల దారం ఒకటి ఇస్తారు, అది చేతి కట్టుకుంటుంటారు భక్తులు. నేను విడి బాగా విడి రోజులు వెళ్ళాను కాబట్టి ఆ దారం మీకు విశేషాలు చూపించలేకపోతున్నాను. ఇదే స్వామివారినటువంటి కుటీరం అనమాట. చూడండి, లోపలంతా కూడా చాలా చక్కగా చేస్తున్నారు. ఈ డబ్బాలు ఏంటంటే ఇప్పుడు ఆరాధన ఉత్సవం, ఆరాధన ఉత్సవాలు జరిగే సమయం కొద్ది రోజులు మొదలవుతుంది. ఆ ఏర్పాట్లలో ఉన్నారన్నమాట. ఇందాక చూసినంత డెకరేషన్ అంతా కూడా ఇది స్వామివారి కుటీరము. ఇప్పటికే దాన్ని జాగ్రత్త చేసుకుంటూ కాపాడుకుంటూ వస్తున్నారు. ఇక్కడ భక్తులు ఈ కుటీరం చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామివారి ఆశీస్సులు తీసుకుంటూ ఉంటారన్నమాట. ఎటువంటి ఇబ్బంది కలగకుండా చక్కగా కట్టుదిట్టంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఆరాధనా సమయాల్లో కానీ శనివారం సమయాల్లో కానీ భక్తులు లక్షల్లో వస్తారండి. ఆరాధన సమయంలో అయితే ఇతర రాష్ట్రాల నుంచే కాదు, ఇతర దేశాల నుంచి కూడా భక్తులు విరివిగా వస్తారు. ఈ ఆలయం మొదట్లో అంటే ఇప్పుడు మనం చూస్తుంది, ఒక నిమిషం, ఇప్పుడు మనం చూస్తుంది రామాలయం. అంటే ఈ కుటీరానికి ముందు భాగంలో రామాలయం కూడా ఏర్పాటు చేసింది. ఎందుకంటే స్వామివారు నారాయణ నారాయణ అంటూ మహావిష్ణువు స్మరించేవాడు కాబట్టి దాన్ని గుర్తుగా ఏర్పాటు చేసింది. అలాగే ఇప్పుడు మనం చూస్తుంది దత్తాత్రేయుడు, దత్తాత్రేయుడు రూపం విగ్రహం ఏర్పాటు చేసి చూడండి. ఇది దత్తాత్రేయుడు అంటే కుటీరానికి ముందు మనం ముందు అనుకున్నాం కదా చూపిస్తానని, ఆ కుటీరానికి ముందు ఉన్నటువంటి మందిరమే ఈ దత్తాత్రేయుడి యొక్క మందిరం. చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం చూస్తుంది అంటే స్వామివారికి కార్యనిర్వహణ కార్యాలయం ఉన్నటువంటి స్వామివారి విగ్రహం. ఇది చాలా ఉన్నతమైనటువంటి కార్యనిర్వహణ వ్యవస్థతో కూడుకున్నటువంటి మందిరంగా ఉంది. అలాగే దాని పక్కన, దానికి వెనక చెప్పాలంటే వెనక అన్నదానం శాల ఏర్పాటు చేస్తున్నారు. దీని విశేషం ఏంటంటే ఇక్కడ అన్నదానం అనేది తిరుపతిలో లాగా ప్రతిరోజు ఉంటుంది. చూడండి, సాధారణంగా చాలా క్షేత్రాల్లో అన్నదానం జరుగుతుంది. విశేషం ఏంటంటే మన హిందూ దేవాలయాల్లోనే ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ఉంది, అన్న సందర్భం ఉంది. చాలా గొప్ప విశేషం. చా దాదాపు అన్ని దేవాలయాలు ఉంటుంది. ఇక్కడ ఏంటంటే తిరుమలలో లాగా నిత్యం అన్నదానం ఉంటుంది. సమయం రచన చూడండి, శనివారం అయితే ఎట్లా, ప్రతిరోజు ఎట్లా నిత్యం అన్నదానం జరుగుతుంది ఇక్కడ. అది కూడా లోపల ఎంత చక్కగా ఏర్పాటు చేస్తారు చూడండి. ఏదో ఆషామాషిగా లేదు, చాలా తిరు ఇంచుమించు తిరుమలలాగే ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారన్నమాట. చాలా చక్కగా ఉంది. ఈ కుటి ఇక్కడి నుంచి అన్నదానం నుంచి మనం వెళ్ళి కుటీరంలోకి ఈ విధంగా కూడా వెళ్ళచ్చు. ఆ మార్గాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అంటే ఇందాక ఆలయం పక్క నుంచి వచ్చాము, ప్రధాన మాడవీధిలోంచి. ఇప్పుడు అన్నదానం సత్రం నుంచి స్వామివారి కుటీరానికి ఉండేటువంటి దారి అన్నమాట. ఇలాగ కూడా వెళ్ళి స్వామివారిని మనం దర్శనం చేసుకోవచ్చు. స్వామివారిని మనం దర్శనం చేసుకోవచ్చు, అది కుటీరాన్ని దర్శనం చేసుకోవచ్చు అన్నమాట. అది ఈ పక్కన చూపిస్తాను మీకు నేను. తర్వాత మరిన్ని విశేషాలు చెప్పాలి. ఏంటంటే అసలు ఈ వెంకయ్య స్వామి పరిస్థితి ఏంది, విశేషం ఏంటంటే ఇందాక మనం ఎప్పుడు వాహనశాల మండపం వెంకయ్య స్వామిది స్వతహాగా కలువాయి మండలం, కలువాయి మండలము నాగుల వెల్లటూరు, నెల్లూరు అయితే కాదు, గొలగమూడి అయితే కాదు, వెంకటాచల మండలం కాదు, నాగుల వెల్లటూరు అనేటువంటి కుగ్రామం అనమాట. అక్కడ ఆయన పుట్టి పెరిగినటువంటి విశేషాలు ఇప్పటికీ ఉన్నాయి. నేను తర్వాత మీకు ఆ వీడియో కూడా చేస్తానండి. ఇక్కడికి నెల్లూరుకి దాదాపు వంద కిలోమీటర్ ఉంటుంది. నేను వెళ్ళి అక్కడ విశేషాలు కూడా మీకు ఖచ్చితంగా మీకు మాటిస్తాను, ఖచ్చితంగా ఆ విశేషాలు మీకు తెలియజేస్తాను. ఆ ఊరికి వెళ్తాను, స్వామివారి పుట్టిన ఊరికి. ఆయన అక్కడి నుంచి అందరికి బోధన చేస్తూ ఇక్కడ చేరారు. అప్పట్లో ఈయన్ని పిచ్చి వెంకయ్య అనేవాళ్ళు ఒకసారి చెప్పాలంటే. అటువంటి ఆయన ఇక్కడికి వచ్చి ఈడ కొలువై ఈరోజు భగవాన్ వెంకయ్య స్వామిగా అలరారుతూ ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తుంది ఈ ఆలయానికి, ఇందాక చెప్పాను కదా ఆంజనేయ స్వామి గుడి అని. ఈ ఆలయానికి, ఇది ఆశ్రమానికి ఈశాన్యం వైపుగా హనుమంతుడు కొలువై ఉన్నాడు. అయితే ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటంటే ఆశ్రమానికంటే ముందే ఇది ఎప్పటి నుంచి ఉంది అనేది ఆనవాళ్ళు అయితే ఆధారాలు లేవు. దాదాపుగా కొన్ని వందల సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. ఈ ఆలయ నిర్మాణాన్ని బట్టి మనకు తెలుస్తుంది అనమాట. ఈ వెంకయ్య స్వామి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ స్వామివారి గుడిలో చేరి, ఇది హనుమంతుడి యొక్క హనుమ ఆలయంలో చేరి ఆయన జపం చేసేవారట. అలాగే నారాయణ మంత్రం జపించేవారు.
ఆ తర్వాత ఆశ్రమం వృద్ధి చెందడంతో ఈ ఆలయ హనుమంతుడి ఆలయాన్ని కూడా కాస్త కోస్తో భక్తులు డెవలప్ చేశారు. అది కూడా ఎంత చక్కగా చేశారో మీకు చూపిస్తాను చూడండి. అన్నీ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు చూడండి. ఈ ఆలయాన్ని కూడా ఏమాత్రం తగ్గకుండా చాలా చక్కగా భక్తులు గొప్పగా తీర్చిదిద్దున్నారు. హనుమంతుడు విగ్రహం అయితే ఇక్కడ హనుమంతుడి విగ్రహం విగ్రహంలో కాకుండా ఒక బండ మీద స్వామివారి ప్రతి ప్రతిమ చెక్కబడి ఉంటుందన్నమాట. ఒక బండ మీద, విగ్రహం అని కాకుండా ఒక బండ మీద ఉంటుంది. సింధూరపు రంగు పూసి ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ మాత్రం మనకు అనుమతి ఇవ్వలేదు ఆలయ పూజారులు లోపలికి. అందుకే బయట వివరాలు మీకు చూపిస్తున్నాను అనమాట. హనుమంతుడు ఇక్కడ ఇక్కడ ఏంటంటే భక్తులు హనుమంతుని దర్శించుకున్న తర్వాత గుడిలోకి వెళ్తారు, ఇది ఆశ్రమంలోకి వెళ్తారు. అక్కడ అది ఇక్కడ ఆనవాయితీ, అది ఇక్కడ ఆనవాయితీగా జరుగుతుంది. పక్కనటువంటి నవగ్రహ మండపం ఇక్కడ చూసేది మనం నవగ్రహ మండపం. ఇది కూడా ఈ ఆలయ పరిసరం చాలా విశాలంగా ఉంటుంది, చాలా విశాలంగా ఉంటుంది. అట్లా ఆ నాగుల వెల్లటూరు నుంచి వచ్చి స్వామి ఇక్కడ కొలువయ్యాడు. మీకు నేను మాటిస్తున్నాను, ఖచ్చితంగా స్వామివారి పుట్టిన ఊరికి వెళ్దాం. ఆయన పుట్టిన ఇల్లుని, ఆయన పరిసరాలని మొత్తం మీకు చూపిస్తాను. మీ యొక్క ఆదరాభిమానాలు ఉంటే ఇలాంటి మంచి వీడియోలు మరిన్ని చేస్తాను. మీరు ఖచ్చితంగా నాకు సపోర్ట్ ఇవ్వండి. మన వీడియోని లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇది ఆలయం మండపం పైనటువంటి వర్ణచిత్రం అనమాట. చూడండి, చక్కగా ఉంది కదా, బహు చక్కగా ఉంది, చాలా బాగా చేశారు. పైన సీలింగ్ పైన అనమాట. ఒక్కసారి ఈ గొలగమూడికి వచ్చేసామంటే ఖచ్చితంగా సరికొత్త అనుభూతి కలుగుతారు. ఖచ్చితంగా అండి. అంతటి ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. నగరానికి దగ్గరగా ఉన్నా కానీ ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. స్వామివారి ఆశీస్సులు మీకు దండిగా ఖచ్చితంగా కలుగుతాయి. ఎంతోమంది భక్తులు తమ కోరికలు నెరవేర్చుకొని కోరికలు తీరాయని ఈ ఆలయ ఉద్ధరణకి తమ వంతు వృత్తాపత్తిగా చేస్తూ ఉంటారు. ఇది ఆలయ చరిత్ర, వీరాంజనేయ స్వామి వారి యొక్క చరిత్ర అనమాట. తర్వాత మనం చూస్తుంది ఈ యొక్క ఆశ్రమానికి ఉత్తరం వైపు, అంటే ఆంజనేయ స్వామి గుడి ఇంకా వెనక వైపు కోనేరు. కోనేరు చాలా పెద్దండి. ఈ కోనేరులో స్వామివారి తెప్పోత్సవం జరుగుతుంది. స్వామివారికి తెప్పోత్సవం జరుగుతుంది. కోనేరు చూసిన చాలా పెద్దగా ఉంది. ఈ యొక్క ఆరాధన ఉత్సవాలప్పుడు చక్కగా ఏర్పాట్లు చేస్తారు. వచ్చిన భక్తులకి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా చక్కని ఏర్పాట్లు చేస్తారు. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ స్పెషలు, ఆ ఆరాధన ఉత్సవాలప్పుడు కొంతమంది భక్తులు R T C Nellore R T C bus stand నుంచి గొలగమూడికి ఉచిత ఆటో కూడా ఏర్పాటు చేస్తున్నారండి. ఉచిత ఆటోలు కూడా ఏర్పాటు చేస్తారు స్వామివారి మీద ఉన్నటువంటి ఆ భక్తితో. అటువంటి సౌకర్యం కూడా ఉంది. ఇది ఇదే ఆగస్టులో ఒక వారం రోజులు పాటు ఆరాధన ఉత్సవాలు జరుగుతాయన్నమాట. ఇలాగ తెప్పోత్సవం బ్రహ్మాండంగా ఉంటుంది చూడండి. ఇది ఆ ఆశ్రమం సంబంధించినటువంటి కార్యకలాపాలు కాంప్లెక్స్ అన్నమాట. అలాగే సెల్ఫ్ పవర్, ఎలక్ట్రిక్ పవర్ ఏర్పాటు చేసుకున్నారు. ఇది గెస్ట్ హౌస్ ఏ ఎక్కడ తగ్గకుండా చాలా ఏర్పాటు చేసిన గోశాల. నేను సమయాభావం వల్ల గోశాల దాకా వెళ్ళలేకపోయాను, అందుకే చెప్తాను. పక్కనటువంటి ఇంకోటి వనం కూడా ఏర్పాటు చేసినారు, నందనవనం. ఇది ఆలయానికి ఆ తర్వాత దీన్ని ఇది కోనేరుకి మధ్యలో ఉంటుందన్నమాట నందనవనము. ఈ ఉత్సవాలు ఫ్రీ ఫ్రీగా, ఇది పాతకాలం అంటే అంతే, దాదాపు ఒక పది సంవత్సరాల క్రితం నాటి ఫోటో చెప్పాలి. అప్పట్లో ఈ మండపాలు మాడవీధులు అంత గొప్ప లేదు. అప్పటి విశేషాలు ఇవి. అప్పుడే పాతవి కొత్త కలగలిపి మీకు చూపిస్తున్నాను చూడండి. ఖచ్చితంగా అందరూ స్వామివారిని దర్శించుకొని వారి కృపకు పాత్రలు కావాలని, వారి ఆశీస్సులతో మీరందరూ గొప్ప గొప్పగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కృతజ్ఞతలు, ధన్యవాదాలు.